Hello, another beautiful weekend. So ఇవాళ నేను అనుకుంటున్నాను మా వాషింగ్టన్ స్టేట్లో ఉన్న న్యూ హోమ్స్ ఎలా ఉంటాయి అండ్ ఇంకా నాకు ఇష్టమైన ఒక కన్స్ట్రక్టర్ ఉన్నాడు, బిల్డర్ యాక్చువల్లీ. సో ఆ బిల్డర్ వాళ్ళ హోమ్స్ చాలా బాగుంటాయి. సో నేను ఇవాళ అనుకుంటున్నాను మీకు ఆ హోమ్స్ని వాక్ త్రూ చేద్దామని, సో that మీకు నచ్చితే మేబీ మీరు కూడా వాషింగ్టన్ మూవ్ అవుతారేమో.
సో మనం ఇప్పుడు బాతల్ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇదంతా స్నోహోమిష్ ఏరియా. స్నోహోమిష్లో కూడా న్యూ హోమ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇంకొంచెం ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, లైక్ 1.2 మిలియన్, 1.3 మిలియన్ కూడా ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ ఒక 10 క్రోర్స్ అనుకోండి ఇండియాలో అయితే. సో ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్నే ఉన్నాయి న్యూ కన్స్ట్రక్షన్ హోమ్స్. ఇక్కడ కమ్యూనిటీ కూడా ఒకటి ఉంటుంది, నాకు నచ్చింది అయితే బ్రాస్వుడ్ అని. దాంట్లో కూడా హోమ్స్ చాలా బాగుంటాయి. బట్ ఇవాళ మనం ఇంకొంచెము అవుట్స్కట్స్కి వెళ్తున్నాం, ఇంకొంచెము away, so that home prices కొంచెం అఫోర్డబుల్ అక్కడ కంపారిటివ్లీ దాన్ this. So అక్కడికి వెళ్తున్నాము. ఆ ఏరియా ఏమో మనం వెళ్ళే ఏరియా పేరు లేక్ స్టీవెన్స్. అక్కడ ఒక లేక్ ఉంటుంది. అండ్ ఇంకా I think houses అయితే మేరీస్వెల్లోకి వస్తాయి, బట్ స్కూల్స్ అన్నీ లేక్ స్టీవెన్స్ స్కూల్సే. అండ్ ఇంకా కమ్యూట్ కూడా లేక్ స్టీవెన్స్ అనే ఏరియాకి చాలా దగ్గరగానే ఉంటుంది. సో లేక్ స్టీవెన్స్ అండ్ మేరీస్వెల్ మధ్యలో ఉన్న ఏరియాకి వెళ్తున్నాం మనం ఇప్పుడు. లేక్ స్టీవెన్స్ ఈ రౌండ్ అబౌట్ తిరిగితే ఇంకా లేక్ స్టీవెన్సే. ఇక్కడే కాస్ట్కో, టార్గెట్ అవన్నీ కూడా కొత్త కొత్తవి పెట్టారు, ఎందుకంటే చాలామంది పీపుల్ మూవ్ అవుతున్నారు కదా. ఎస్, ఇదే కమ్యూనిటీ. సో వీళ్ళవి 2 కమ్యూనిటీస్ ఉన్నాయి ఇక్కడే. ఒకటి రైట్ సైడ్, ఈ రైట్ సైడ్ కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ, వీటినేమో ఎసెన్స్ బై మెయిన్ వ్యూ అంటున్నాడు. ఇవి కొంచెం చిన్న ఫ్లోర్ ప్లాన్స్ అంట, లైక్ 1900 నుంచి 2200 వరకు. ఇటు సైడ్ కనిపిస్తుంది చూసారా, ఇదంతా ఇంకొకటి. ఇది మెయిన్ వ్యూ, అంటే లైక్ రియల్గా మెయిన్ వ్యూ వాడి హోమ్స్. ఇవి ఆల్మోస్ట్ 3000 స్క్వేర్ ఫుట్ ఇల్లులు ఉన్నాయి. సో మనం ఇవాళ ఫస్ట్ ఇక్కడికి వెళ్దాము, ఇక్కడికి వెళ్ళి ఈ మోడల్ హోమ్స్ చూసి నెక్స్ట్ ఇటు సైడ్ కూడా వెళ్దాం, ఓకేనా?
సో ఇలా ఉంటాయన్నమాట న్యూ కన్స్ట్రక్షన్ హోమ్స్కి ఎక్కడైనా. సో వాళ్ళు ఏమని రాస్తారంటే ఇది ఆఫీస్ అని రాస్తారు. సో ఒక హోమ్ని, గరాజ్ని వాళ్ళు ఆఫీస్లా కన్వర్ట్ చేసుకుని స్టార్టింగ్లో ఇంకా దాంట్లోనే మొత్తం అన్నీ పెట్టి అమ్ముతారు. సో ఇవి ఎసెన్స్ బై మెయిన్ వ్యూ. ఇది red stone at Whiskey Ridge and community అనమాట. సో ఇంకా చాలా హోమ్స్ కట్టాలి. సో ఇవన్నీ హోమ్ లాట్సే. మనం హోమ్స్ చూసాక నేను మీకు ఈ కమ్యూనిటీ అంతా చూపిస్తాను. బట్ ఇలా అయితే ఉంటాయన్నమాట. ఇది ఒక మోడల్ హోమ్ అండ్ ఇది ఇంకొక మోడల్ హోమ్. సో నాకు తెలిసి మనం ఇప్పుడు ఈ 2 చూస్తామా లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా కనుక్కుందాం. రైట్ now ఏదో 30,000 ఇంట్రడక్టరీ ఆఫర్ కూడా ఉందంట. సో కనుక్కుందాం డీటెయిల్స్ అన్నీ.
So these will be like all I'm going to give you our catalog. So the catalog has just some information about Essence, and then it has
మనం ఇప్పుడు హౌసెస్ చూడడానికి వెళ్తున్నాం. ఎక్కువ మంది ఉన్నారు. సో మనకి జస్ట్ వెళ్ళి చూసేయమని చెప్పారనమాట. సో ఇప్పుడు వెళ్దాం. ఇంకా ఇది అన్నిటికంటే స్మాలెస్ట్ ఫ్లోర్ ప్లాన్ అంట. సో ఇది 770K. So చూద్దాం ఎలా ఉందో. Let's go. Okay, ఇది మన హోమ్. వావ్, ఇంటీరియర్స్ అంతా నేను చెప్పాను కదా, మెయిన్ వ్యూ వాళ్ళు చాలా బాగా చూపిస్తారు. సో ఎలా ఉంటుంది అని. వావ్, ఇది కిచెన్. లక్కీగా గ్యాస్ స్టవ్ కూడా ఉంది. నాకైతే గ్యాస్ స్టవ్ చాలా ఇంట్రెస్ట్ అండ్ ఇష్టం కూడా. సో ఇది ఒకటి మంచి వెంటిలేషన్ ఉంది ఈ హోమ్కి అయితే. సైడ్ స్పేస్ వచ్చింది అండ్ ఇంకా డైనింగ్ ఏరియా వచ్చింది. నచ్చిందా నీకు?
యా
కొనిస్తావా నాకు?
యా, ఇది నిజం అనుకుంటున్నారా?
<laughs> మనీ చూసారా, వైన్ తాగుతున్నాడు మార్నింగే.
కాదు, ఫేక్ ఇది.
Fake wine. Yeah, ఇదంతా మోడల్ హోమ్ కదా. ఓ వా, వీళ్ళు చాలా బ్యాక్ యార్డ్ కూడా చాలా ప్రెట్టీగా చేశారు. వెళ్దాం రండి మనం బ్యాక్ యార్డ్కి ఇప్పుడు. ఓ వావ్, చాలా బాగుంది యాక్చువల్లీ. ఇలా సీటింగ్ అరేంజ్మెంట్ చేశారు అండ్ ఇంకా చిన్న లైట్స్ పెట్టి ప్రైవసీ ట్రీస్ అన్నీ పెట్టారు. I think main view వాళ్ళు మోస్ట్లీ వాళ్ళే ల్యాండ్స్కేపింగ్ కూడా కవర్ చేస్తారు. అంటే మనం హోమ్ కొనే టైంకి, తర్వాత ఇంకా మనమే మెయింటైన్ చేసుకోవాలి. సో ఇలా ఉంటుంది అన్నమాట. చియర్స్. ఇది కూడా ఫేకే, జస్ట్ భలే ఫేక్ బాటిల్స్ బాగా క్రియేట్ చేశారు యాక్చువల్లీ. మోడల్ హోమ్స్ కదా, నిజంగా పెట్టారనుకోండి అందరు ఇక్కడికే వచ్చి కూర్చుని తాగేసి <laughs> వెళ్ళారనుకుంటా ఇంకా. సో ఇలా ఉంది లోపల, చాలా బాగుంది. నాకైతే అసలు వీళ్ళు చూస్ చేసుకునే ఇంటీరియర్స్ అన్నీ బాగా నచ్చాయి. కిచెన్ చూస్తారా, వావ్, ఇలా ఉంది. క్యాబినెట్స్ అన్నీ కూడా కొంచెం new new technology and new models పెట్టారు. సో ఇది చూడండి, బాగుంది ఇలా. అండ్ ఇంకా ప్యాంట్రీ. ఓ యా, ఇది ప్యాంట్రీ. రైట్ now ఇవన్నీ కొన్ని పెట్టారు. మనమైతే ఇండియన్ గ్రోసరీస్తో ఫుల్ నింపేయచ్చు ప్యాంట్రీని. ఇంకా ఫ్రిడ్జ్, కిచెన్ ఐడ్ అనుకుంటా. ఎస్, ఇవన్నీ ఇంకా ఇప్పుడు మనం టూర్ చేసిన వాళ్ళ కోసమే.
సో ఇది అయితే హాల్ ఏరియా. ఇక్కడ ఈ ఫ్లోర్ ప్లాన్లో బెడ్రూమ్స్ ఏమి కింద లేవు. సో అదొక్కటి. దీని పేరైతే నిస్క్వాలి. సో ఇక్కడ అగైన్ వాళ్ళు ఒక స్మార్ట్ టీవీలా పెట్టి మొత్తం ఫ్లోర్ ప్లాన్ అంతా చూపిస్తున్నారు. సో మనము ఇప్పుడు డైనింగ్ అండ్ ఇవన్నీ చూసాం కదా, సో ఇప్పుడు పైకి వెళ్దాం. అక్కడ బెడ్రూమ్స్ ఉన్నాయి, అవి చూద్దాం నెక్స్ట్. ఇది ఒక లాఫ్ట్ స్పేస్ వచ్చింది, బాగుంది యాక్చువల్లీ. మంచి ప్రైవేట్గా పైన హ్యాంగ్ అవుట్ అవ్వడానికి బాగుంటుంది. ఇది washer dryer room. For now అయితే వాషర్ డ్రయర్ ఏం పెట్టలేదు. మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్. మంచి కింగ్ సైజ్ బెడ్ వేశారు అండ్ ఇంకా మంచి వెంటిలేషన్ అండ్ ఇంకా బాగుంది. ఫర్ now ఇవన్నీ లాట్స్ అనమాట, నేను చెప్పా కదా. ఇదంతా ఇంకా కన్స్ట్రక్ట్ చేస్తారు, ఇదంతా కమ్యూనిటీనే. సో ఇదంతా కమ్యూనిటీ. కొంచెం రోడ్ నాయిస్ ఉంది, బట్ ఆ రోడ్ నాయిస్ నాకు తెలిసి మనం విండో ఓపెన్ చేసాం కాబట్టి, విండో క్లోజ్ చేస్తే నాకైతే ఏం రోడ్ నాయిస్ రావట్లేదు. సో ఇది I think walk in closet. Yeah, so ఇదంతా వాక్ ఇన్ క్లోజెట్. వావ్, చాలా పెద్ద క్లోజెట్ ఇచ్చారు. వైడ్గా ఉంది, వైడ్గా లేదు సారీ, లాంగ్గా ఉంది, బాగుంది. నెక్స్ట్ దీనికి ఒక అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది. సో చెక్ చేద్దాం దాన్ని. బాత్ టబ్ ఇచ్చారు, షవర్ కూడా ఇచ్చారు, లైక్ 5 పీస్ బాత్ అండ్ ఇంకా 2 షింక్స్ ఇచ్చారు, dual for his her and ఒక బాత్రూమ్. యా, వావ్, ఈ టబ్ అయితే బాగుంది, మంచి వ్యూ ఉంది. ఇంక ఇప్పుడు ఇలా బయటకు వచ్చేసాక కొంచెం గుడ్ హ్యాంగ్అవుట్ ఏరియానే ఉంది. నాకు వైడ్గానే అనిపిస్తున్నాయి నడవడానికైతే. ఓకే, ఇక్కడ హీటింగ్ అండ్ కూలింగ్ది పెట్టారు. ఇది అంతా I think closet, again like linen closet లాగా. ఇది ఇంకొక బాత్రూమ్. దీనికి 1 షింకే వచ్చింది అండ్ టబ్ వచ్చింది, బాగుంది. మోడల్ హోమ్ బాగా చూపించారు యాక్చువల్లీ. ఇది ఇంకొక బెడ్రూమ్. అది మన కార్. <laughs> సో ఇలా ఉందన్నమాట.
ఇది ఇంకొక బెడ్రూమ్. ఇది మంచి గుడ్ కిడ్స్ రూమ్లా ఉంది. అర్జున్ వచ్చుంటే ఫుల్ ఎంజాయ్ చేసేవాడు. ఎలా ఉంది హోమ్ బుబ్బు, నీకు నచ్చిందా?
యా, బాగుంది.
బాగుంది కదా. ఫస్ట్ టైం హోమ్ ఓనర్స్కి సింపుల్ ఫ్లోర్ ప్లాన్, ఏది ఎక్కువగా లేదు.
యా. యా, అన్నీ ఉన్నాయి. సో కొత్తగా ఉంది ఇల్లు. అండ్ then ventilation కూడా చాలా బాగుంది. అండ్ కిచెన్ కూడా నచ్చింది నాకు.
ఎస్, అయితే ఎప్పుడు కొనిస్తున్నావు నాకు?
బ్యాంక్ కూడా లోన్ అప్రూవ్ చేస్తే.
బ్యాంక్ వాడు లోన్ అప్రూవ్ చేస్తే కొనిస్తాడంట. ఓకే, సో అది ఈ హోమ్. దీనికి నాకు అన్నీ నచ్చాయి, ఎక్సెప్ట్ మధ్యలో ఒక్క ఏమనిపించిందంటే కింద కూడా ఒక బెడ్రూమ్ ఉంటే బాగుంటుందని. సో అది ఇవాళ వ్లాగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఎలాంటి ఫ్లోర్ ప్లాన్ ఉంది నెక్స్ట్ అన్నది చూద్దాం. Thank you so much.